Welcome to Vijaya Guntur vantalu. ఈరోజు నేను వడియాలు పెట్టబోతున్నాను, రవ్వ వడియాలు. దానికి కావాల్సిన పదార్థాలు: ఒక 100 గ్రాములు పచ్చిమిర్చి తీసుకున్నాను, 50 గ్రాములు అల్లం ఇలాగా కడిగి శుభ్రం చేసి ఇక్కడ పక్కన పెట్టి, ఒక 200 గ్రాములు ఏమో సగ్గుబియ్యం తీసుకున్నా, అర కేజీ బొంబాయి రవ్వ, ఒక 25 గ్రాములు ఏమో జీలకర్ర. నానబెట్టుకుందాం ఒక 10 నిమిషాల దాకా. తొందర ఉడికిద్ది అనమాట సగ్గుబియ్యం అనేది. ఒక 10 నిమిషాల దాకా నానబెట్టుకోవాలి. ఆ లోపల మన అల్లం చెక్క తీసేసుకున్నాను కాబట్టి కట్ చేసుకుని చిన్న చిన్న ముక్కలుగా మిక్సీ పట్టుకోవాలి. పచ్చిమిర్చి అల్లం కలిపి మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఈజీగా అయిపోద్ది, తొందరగా అయిపోద్ది. ఈ వడియాలు అనేది చాలా బాగుండిద్ది, సంవత్సరం దాకా నిలవ ఉండిద్ది అనమాట. బాగుండిద్ది. పప్పుచారులోకి, సాంబార్లోకి, రసాలకి, పెరుగు చట్నీ చేసుకున్నా దానిలో కాంబినేషన్ బాగుండిద్ది. పిల్లలకి స్నాక్స్ లాగా పెట్టేయచ్చు సాయంత్రం పూట. ఇక్కడ చూడండి, వాటర్ తీసుకున్నాను, అర డబ్బా రాగి తీసుకున్నాను అనమాట. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఎసురు బాగా మరగనీయాలి. ఎసురు కూడా మరుగుతుంది కదా. ఇప్పుడు సగ్గుబియ్యం నానబెట్టుకుని సగ్గుబియ్యం వేసేద్దాం. ఉడుకుతూ ఉండాలన్నమాట. ఉడికేటప్పటికల్లా అడుగు పట్టిద్ది. బాగా ఉడకాలి సగ్గుబియ్యం అనేది. మూత పెట్టి ఒక 5 నిమిషాల దాకా ఉడకనిద్దాం. త్వరగా ఉడికిద్ది, అడుగు పట్టుకోకుండా చూసుకోవాలి. చూడండి, ఇలాగ ఉడుకుతుంది. బాగా ఉడకాలన్నమాట సగ్గుబియ్యం. సగ్గుబియ్యం కూడా కాస్త ఉడికింది కదా, జీలకర్ర వేసేద్దాం. అల్లం పచ్చిమిర్చి ఇలా పేస్ట్ లాగా చేశాను, అది వేసేద్దాం. కొద్దిగా పైసి తగిలితే బాగుండిద్దండి వడియాలకి, లేకపోతే ఒక మట్టి తిన్నట్టుగా ఉండిద్ది. ఇక్కడ సాల్ట్ వాడట్లేదు, కల్లు ఉప్పు వాడుతున్నాను. ఉప్పు తక్కువ వేసుకోవాలి వడియాలకల్లా. ఉప్పు తక్కువ ఉంటేనే టేస్ట్ బాగుండిద్ది. ఉప్పు కష్టం ఉంటే నోట్లో కూడా పెట్టుకోలేము. ఉప్పు చూసుకొని వేసుకోవాలి. ఇంకాస్త ఉడకాలి. బియ్యం కూడా ఉడికింది. మంట తగ్గిస్తున్నాను ఇంకా. చూడండి, ఇలా ఉడకాలి. మంట తగ్గించాను. ఇప్పుడు రవ్వ వేసేద్దాం. సన్నగా ఉండలు కట్టుకోకుండా కలుపుతా వేసుకోవాలి. బాగా ఉడకాలి, రవ్వ అనేది బాగా ఉడకాలి. బాగా రవ్వ అనేది బాగా ఉడకాలి.
అయిపోవచ్చిందండి, ఇలాగ ఉడికిందనమాట. రవ్వ కూడా బాగా నీట్గా ఉడికింది. ఇలాగ ఇలాగ ఉండాలి జావలాగా. బాగా ఉడికింది, సగ్గుబియ్యం అన్నీ బాగా ఉడికింది. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఇప్పుడు పెట్టేసుకుందామండి. ఇగో ఇలాగ ఉండాలి, జావగా ఉండాలి. గుంతగంట తీసుకొని ఇలాగా కొంచెం మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజు పెట్టుకోవచ్చు. చాలా బాగుండిద్ది. ఒక రోజులో ఆరిపోయిద్ది, సాయంత్రకాలం ఆరిపోయిద్ది. మంచి ఎండలో పెడుతున్నాను, కుదరలే టిఫిన్ల వల్ల కొంచెం కుదరలే టైము. ఈజీగా ఉండిద్ది, కొంచెం ఉడకటానికి టైం పట్టిద్ది కానీ ఈజీగా ఉండిద్ది చేసుకుంటానికి. పిల్లలు చక్కగా తింటారు స్నాక్స్ కిందకి. ఇలా పెట్టేశాను చూడండి, ఇలా పెట్టేశాను. ఎండ కదా, నాకు అసలు కనపడట్లేదు వీడియో, మీకు కనిపిస్తుందా లేదని చూసి చెప్పండి కొంచెం. ఇలాగా మంచం వేసి ఒక చీర నీట్గా పిండేసి తడి చీర మీదే పెట్టాను. ఇలాగా ఒక రోజులో ఎండిపోయిద్ది, సాయంత్రంకాలం ఎండిపోయిద్ది, తీసేస్తాను. మళ్ళీ ఎండ పెట్టుకోవాలి. వడియాలు చూడండి బాగా ఎండిపోయింది. ఇప్పుడు తీయటం మాత్రం కొద్ది కష్టమైద్ది. ఇలాగ తీసేటప్పటికి ఇరిగిపోయిద్ది అనమాట. అందుకని అలా తీయకూడదు. ఒక్కసారి నీళ్ళు అనేది ఇలా జల్లేసుకోవాలి. మళ్ళీ ఎండలో పెట్టుకోవాలి. మనకి ఈజీగా రావాలంటే ఇలాగ జల్లేసుకొని ఒక 2 నిమిషాల దాకా అంటే వదిలేసేసి తర్వాత తీసుకోవాలి. చూడండి అతుక్కుపోయింది కదా, ఇలా గట్టిగా అయిపోయింది అనమాట. అతుక్కుపోయింది. వాటర్ జల్లితేనే ఇలా వచ్చింది అనమాట, లేకపోతే వడియాలు అనేది ఇరిగిపోయింది. అందుకని వాటర్ జల్లాను. ఒక 2 నిమిషాల దాకా అంతే వదిలేయాలి. ఇగో చూడండి, తీసేటప్పుడు అతుక్కుపోయి ఇలా ఇరిగిపోతుంది. కొంచెం వాటర్ జల్లి తీసేమనుకో ఈజీగా వచ్చేసిద్ది, ఇంకా అచ్చులు అచ్చులుగా. ఒక 2 నిమిషాల దాకా అంతే వదిలేద్దాం. చూడండి ఇరిగిపోతుంది. చూడండి తడిపితే ఇలాగ వచ్చేస్తుంది చూడండి, లేకపోతే ఇరిగిపోతుంది. ఇలాగా మళ్ళీ ఎండలో పెట్టుకోవాలండి. ఇది తడిపే తీయాలి వడియాలల్లా. ఇలాగ తడుపుకుంటే ఈజీగా వచ్చేసిద్ది అనమాట, లేకపోతే ఇరిగిపోయిద్ది, అతుకుపోయి ఇరిగిపోయిద్ది అనమాట. చూడండి ఎంత పలసగా ఉందో చూసారుగా. చూడండి ఈజీగా వస్తుంది. తడుపుకుంటే ఇలాగ తీసేసుకోవచ్చు ఈజీగా, సింపుల్గా వచ్చేస్తుంది. లేకపోతే అతుకుపోయి అస్సలు రాలే ఇందాక. తడుపుకొని తీసుకోవాలి, ఇలాగ ఈజీగా వచ్చేసిద్ది, ఇరిగిపోకుండా ఈజీగా ఉండిద్ది. చూడండి చూడండి, మొత్తం తిరగేసాను. ఇలాగా బాగా ఎండాలండి. ఒక 2 రోజులు ఎలాగా ఎండలో పెట్టుకోవాలి. చూడండి, సాయంత్రం 4:30 అయిందండి నేను తీసేటప్పటికి. బాగా ఎండలో బాగా పెట్టుకోవాలన్నమాట. సంవత్సరం దాకా నిల్వ ఉండిద్ది ఇది. చూడండి, వడియాలన్నీ బాగా ఎండిపోయిందండి. సౌండ్ చూసారా, గలగల సౌండ్ వస్తుంది. ఇప్పుడు వేసుకుందాం. ఆయిల్ పెట్టుకున్నాను, కొన్ని వరకే తెచ్చాను, అలాగే ఎండలో వదిలేసాను. ఇప్పుడు వేసేసుకుందాం. బాగుండిద్దండి రవ్వ వడియాలు, చాలా టేస్ట్గా మన తినం కొద్దిగా రుచిగా బాగుండిద్ది అనమాట. పిల్లలకి అలాగా స్నాక్స్ లాగా పెట్టేయచ్చు సాయంత్రం పూట సాంబార్లోకి. ఇలాగ వచ్చింది చూసారా. ఇంతేనండి వీడియో. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. ఇంతేనండి వీడియో. మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మంచి మంచి వీడియోలు చేస్తాను. నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.